Namaste Andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది నమస్తే ఆంధ్రప్రదేశ్. ఎంత సంపాదించినా ఉన్నదానిలో ఎంతో కొంత మంచి పనులకు, పేదలకు, సమాజ శ్రేయస్సు కోసం వెచ్చించాలనే గుణం కొందరికే ఉంటుంది. అలాంటి వారిలో ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం మెట్టువారిపల్లెకి చెందిన కాసు వెంకటేశ్వరరెడ్డి ఒకరు. ఉద్యోగరీత్యా అమెరికాలో స్థిరపడిన కాసు వెంకటేశ్వరరెడ్డి ఇటీవల తన స్వగ్రామంలో గృహాన్ని నిర్మించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అమెరికాలో స్థిరపడి సంపాదించిన దాంట్లో పేదలకు, గ్రామాల అభివృద్ధికి, ఆపదలో ఉన్నవారికి సహాయం చేయడానికి కాసు చారిటబుల్ ట్రస్ట్ స్థాపించానని, ట్రస్ట్ ద్వారా కొనకనమిట్ల, పొదిలి మండలాల్లో వెనుకబడిన గ్రామాలలో అభివృద్ధి పనులు, పేదరికంలో ఉన్నవారికి ఆపన్నహస్తం అందించాలని, అనారోగ్యంతో బాధపడే వారికి సహాయం చేయాలని, రానున్న కాలంలో ట్రస్ట్ ద్వారా కొంతమందిని ఏర్పాటు చేసుకుని వారి ద్వారా సమస్యలు తెలుసుకొని ఆదుకోవాలనే ఆలోచనలో ఉన్నామని అన్నారు.
Thanks అందరూ వచ్చినందుకు. మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. నా పేరు కాసు వెంకటేశ్వర రెడ్డి, చైర్మన్, కాసు చారిటబుల్ ట్రస్ట్. గతంలో దగ్గర దగ్గరగా 2009 నుంచి 12, 13 వరకు మనము సేవా కార్యక్రమాలు చేసి ఉన్నాము. మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది వ్యక్తిగత కారణాల వల్ల. మళ్ళీ మనం వాటిని పునః ప్రారంభిద్దామని అనుకుంటా ఉన్నాము. సో ఇప్పటి నుంచి కొనకనమిట్ల మండలము, పొదిలి మండలము సేవా కార్యక్రమాలను విస్తృతంగా ప్రారంభించి ఎక్కడ అవసరం ఉంటుందో అక్కడ విచారించి కారణాలు తెలుసుకొని అవసరాన్ని బట్టి ప్రయారిటీ ఇచ్చేసేసి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలను మనము మన కాసు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేయాలని అనుకుంటున్నాము. సో దాంతోపాటు ముఖ్యంగా కొనకనమిట్ల మండలంలో సొంత మండలమైన కొనకనమిట్ల మండలం ద్వారా ప్రారంభించి మండలంలోని ప్రతి గ్రామంలో మనము ఒక సేవకుడిని నియమించుకొని ఆయా గ్రామాలలో ఆ సేవకులు ఆ సమస్యలు మన దృష్టికి తీసుకొచ్చేటట్టుగా మనం చేయాలనుకుంటా ఉన్నాం. సో అన్ని గ్రామాలలో సమస్యలు మనం తెలుసుకొని వాటిని చూసి విచారించి ఏ సమస్యలు మరి ముఖ్యంగా ఉన్నాయో ఇమీడియట్గా వాటిని సాల్వ్ చేయాల్సి వస్తుందో సో వాటికి ప్రయారిటీ ఇచ్చి తర్వాత లో ప్రయారిటీ వాటిని చేసుకుంటూ పోయి ఇక అన్ని సమస్యలను నిదానంగా మన ట్రస్ట్ ద్వారా వీలైనంత వరకు పేదలకు, అవసరాల్లో ఉన్నవారికి, అది విద్యాపరంగా కావచ్చు, వైద్యపరంగా కావచ్చు, లేదు అనుకోని సందర్భాలు అనుకోకుండా ఏమన్నా కుటుంబ పరంగా కానీ ఇబ్బందులు పడుతున్నప్పుడు కానీ, లేదంటే ఒక డిజేబిలిటీ పర్సన్స్ కావచ్చు, లేదా ఎలాంటి సమస్యలైనా కూడా మనము మన సేవకుల ద్వారా తెలుసుకొని వాటిని విచారించి తదుపరి కార్యక్రమం ద్వారా వాటిని మనము పరిష్కరించడాన్ని ఈ ట్రస్ట్ ద్వారా చేయాలనుకుంటా ఉన్నాం. కంటిన్యూస్గా మన ట్రస్ట్ నుంచి ప్రతి నెల కొనకనమిట్ల మండలంలో ఒక సమస్యను పరిష్కరించి వారికి సంతోషాన్ని కలిగిద్దామని అనుకుంటా ఉన్నాం. మనం ఒక 6 నెలలు కానీ సంవత్సరం తర్వాత కానీ పొదిలి మండలంలో కూడా ప్రతి గ్రామంలో మనము మన ట్రస్ట్కు సేవకులను నియమించుకొని వారి ద్వారా సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారానికి మనము ప్రయత్నిస్తాం. సో మన ట్రస్ట్ ద్వారా మన ఉద్దేశం ఏంటంటే మన పుట్టిన ఊరు, మన పక్కన ఉంటున్న ఊరు రెండు మండలాలైనటువంటి కొనకనమిట్ల, పొదిలి మండలాలలో ఇవి పేద మండలాలు. ఈ మండలాల్లో ఉన్నటువంటి పేదలకు కానీ, ఆపదల్లో ఉన్న వాళ్ళకి కానీ, కష్టాల్లో ఉన్న వాళ్ళకి కానీ వీలైనంత వరకు అన్ని సమస్యలు తీరుస్తామని కాదు కానీ వీలైనంత వరకు ట్రస్ట్ ద్వారా మనము సహాయం చేయాలని నిర్ణయించుకున్నాము. నేను ఒక కుగ్రామంలో పుట్టి పెరిగి చదువు ద్వారా అమెరికా వరకు వెళ్ళి ఈరోజు ఒక సెటిల్ అయ్యి ఉన్నాం అన్నమాట. సో నాలాగా చాలామంది మనల్ని చూసి, సేవా కార్యక్రమాలను చూసి నాలాగా చదువుకొని ఉన్నత స్థానాల్లో ఉన్న వాళ్ళు కూడా ఇన్స్పిరేషన్ తీసుకొని వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో కావచ్చు, మండలాల్లో కావచ్చు, జిల్లాల్లో కావచ్చు, వాళ్ళు కూడా ఇట్లా వాళ్ళ వంతు వరకు సహాయం చేస్తే మనకు పేదరికంగా కానీ కష్టాల్లో ఉన్న వాళ్ళ వరకు కానీ చాలా వరకు అవి సమస్యలు పరిష్కరించబడతాయి. ఇది ఏదో మనము డబ్బులు ఉన్నాయి కదా పంచిపెడితే అట్లా కాకుండా ఒక ఇన్స్పిరేషన్ లాగా వెళ్తే మన చూసి ఇంకో 10 మంది చేస్తే అందరికీ ఉపయోగపడుతుంది. గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, మండలాలు అభివృద్ధి చెందుతాయి, అందరూ చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఆదర్శంగా ఉండాలన్నదే నా మెయిన్ ఉద్దేశము. సో నా వచ్చిన ఆదాయంలో నెలకు 1% ఇంత పర్సెంట్ అని అనుకోని నేను ఈ సమస్యల పరిష్కారానికి ఉపయోగిద్దాం అనుకుంటా ఉన్నాను. దానిని ఈ కాసు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నేను సహాయం చేయాలని అనుకుంటా ఉన్నాను. సో ఇప్పటి నుంచి ఈ నెల నుంచే మొదలుపెట్టి నేను ఈ సేవా కార్యక్రమాలు ప్రారంభిద్దాం అనుకుంటా ఉన్నాను. మొదటిగా కొనకనమిట్ల మండలం నుంచి.
సార్, కాసు చారిటబుల్.